వాడు ఎట తొడుక్కోపోయినాడు. ఆ అన్న ఇంకొక అన్న ఉన్నాడు. ఆ అన్నట్టే ఆగిపోయినాడు పాపం.
లారీలు రాయికి మళ్ళీ.
పెట్టద్దు అయితే
ఎవరి కోసం వచ్చా?
పెట్టడు. ఇన్ని రోజులు గమ్ముగా ఉంటున్నారు, ఒక మనిషి ప్రాణాలు పోయినా ఇంతే.
అవును, ఈ పక్క మనిషి వస్తుంటారు, ఆ పక్క ఆటో పోయింది.
ఆ.
మళ్ళీ ఒక మనిషి వచ్చినాడు, ఆ మనిషి తప్పించుకున్నాడు, ఆటో తప్పించుకొని పోయింది.
ఉమ్. ఉమ్. ఈ లారీల వల్లే కదా ఇదంతా జరుగుతుండేది. మరీ అధ్వానం అయిపోయింది.
నారాయణ నాయన వాళ్ళు వాకిట్ కానీ కట్ చేసుకుని వచ్చినాడా. ఫోన్లో మాట్లాడతావా? చెవులోనే ఉంది ఫోను. మేము ఆడే చూస్తూనే ఉన్నాం.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన nellore లోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number 8639948693.
వాడు ఎట తొడుక్కోపోయినాడు. ఆ అన్న ఇంకొక అన్న ఉన్నాడు. ఆ అన్నట్టే ఆగిపోయినాడు పాపం.
లారీలు రాయికి మళ్ళీ.
పెట్టద్దు అయితే.
ఎవరి కోసం వచ్చా?
ఇన్ని రోజులు గమ్ముగా ఉంటున్నారు, ఒక మనిషి ప్రాణాలు పోయినా ఇంతే.
అవును, ఈ పక్క మనిషి వస్తుంటారు, ఆ పక్క ఆటో పోయింది. మళ్ళీ ఒక మనిషి వచ్చినాడు, ఆ మనిషి తప్పించుకున్నాడు, ఆటో తప్పించుకొని పోయింది.
ఈ లారీల వల్లే కదా ఇదంతా జరుగుతుండేది. మరీ అధ్వానం అయిపోయింది.
నారాయణ నాయన వాళ్ళు వాకిట్ కానీ కట్ చేసుకుని వచ్చినాడా? ఫోన్లో మాట్లాడతావా? చెవులోనే ఉంది ఫోను. మేము ఆడే చూస్తూనే ఉన్నాం. మళ్ళా కూడా.
అంటే బండి కట్టాడు నా పడక అవతల షో చేయకు నా మాట.